ఈ సంవత్సరం వచ్చినటువంటి రాబడి, అట్లాగే గతంలో ఆ మూడు నెలలకు వచ్చినటువంటి రాబడిని కూడా కలుపుకొని చెప్తా ఉన్నాను నేను. స్టేట్ ఓన్ రెవెన్యూ ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, సెంట్రల్ ట్యాక్సెస్ అండ్ గ్రాంట్స్ కలిపి యాభై వేల ముప్పై నాలుగు కోట్లు, బారోయింగ్స్ డెబ్బై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు, మొత్తంగా రెండు లక్షల ఎనభై రెండు వేల తొంభై రెండు కోట్లు. అధ్యక్ష, వీటిలో శాలరీస్ కి ఎనభై వేల నూట ఆరు కోట్లు, interest and repayments eighty eight thousand five hundred sixty four crores, other schemes expenditure వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఆరు కోట్లు, టోటల్ గా మూడు లక్షల ఒక వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు. వీటిల్లో మేము శాఖ వారిగా కూడా ఇచ్చాను అధ్యక్షుని, లెక్కలు ఎక్కడ కన్ఫ్యూజ్ లేకుండా ఉండటం కోసం. Salaries, interest repayment, six guarantees మొత్తాన్ని కలిపి ఎంత కేటాయించింది చెప్పాను నేను, రుణమాఫీ కోసం ఎంత కేటాయించింది చెప్పాను, ఇన్సూరెన్స్ టు ఫార్మర్స్ కి ఎంత కేటాయించింది చెప్పాను, పవర్ సబ్సిడీ కోసం ఎంత కేటాయించింది చెప్పాను, రైస్ సబ్సిడీ కోసం ఎంత కేటాయించింది చెప్పాను, స్కాలర్షిప్ డైట్ కోసం ఎంత పెట్టింది చెప్పాను, ఆర్టీసీ వాళ్ళ కోసం ఎంత పెట్టింది చెప్పాను. ఇట్లా మొత్తంగా మూడు లక్షల ఒక వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లకు సంబంధించి విడమర్చి పేజ్ వైజ్ గా శాఖ వారిగా ఇచ్చాను అధ్యక్ష. పంపిస్తాను మీకు, నేను తప్పనిసరిగా మీ ఈ కాగితం వారికి కూడా పంపిస్తాను. ఇలా పంపించిన చేసిన వాటిలో అధ్యక్ష ఇవన్నీ నేరుగా వారి వారి శాఖల అకౌంట్ లో పోయే డబ్బులు అధ్యక్ష. ఉదాహరణకి శాలరీస్ కి సంబంధించి ఎనభై వేల ఎనభై వేల ఒక వంద ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే నేరుగా ఎంప్లాయీస్ అకౌంట్స్ లోకి వెళ్ళేటువంటి డబ్బులు అధ్యక్ష. ఇంట్రెస్ట్ రీపేమెంట్స్ ఆర్బీఐ నుంచి నేరుగా ఎవరికైతే డబ్బులు కట్టాలో వాళ్ళకి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు వాళ్ళ అకౌంట్లోకి పోతాయి అధ్యక్ష, నేరుగా వాళ్ళ అకౌంట్లోకి పోతాయి ఆర్బీఐ నుంచి. సిక్స్ గ్యారంటీస్ లో రైతు భరోసా సంబంధించి అందరికీ తెలుసు అధ్యక్ష, రైతుల అకౌంట్ లోకి నేరుగా వెళ్ళిపోతాయి. చేయూత పథకం పెన్షన్స్ గురించి అధ్యక్ష పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లు నేరుగా వారి అకౌంట్ లోకి పోయే డబ్బులు అధ్యక్ష. గృహజ్యోతి జీరో బిల్లు సంబంధించి కూడా అధ్యక్ష, దానికి కట్టేటువంటి రెండు వందల యూనిట్స్ సంబంధించి ఒక వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు నేరుగా ఆ శాఖ అకౌంట్ లో పోయే డబ్బులు అధ్యక్ష. బోనస్ టు సన్నబియ్యం, ఎవరైతే ధాన్యం వచ్చి అమ్ముతా ఉన్నారో వారు లేకపోతే సన్నబియ్యం కోసం మేము కొనేటటువంటి బోనస్ ఏదైతే ఉందో నేరుగా సివిల్ సప్లై శాఖ ద్వారా నేరుగా వెళ్తాయి అధ్యక్ష. మహాలక్ష్మి ఆర్టీసీకి ఇచ్చినటువంటి మూడు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు నేరుగా ఆర్టీసీ కార్పొరేషన్కి వెళ్తాయి అధ్యక్ష. చెప్తా ఉన్నాను సార్, మీకు తెలియాలి కదా, కొన్ని అపోహలు ఉన్నాయి కదా, అందుకోసం తెలియాలి కాబట్టి చెప్తా ఉన్నాను అధ్యక్ష. వినాలి మీరు, మీలాంటి వాళ్ళే వినాలి అధ్యక్ష. రాజీవ్ ఆరోగ్యశ్రీ అధ్యక్ష, రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఒక వెయ్యి రెండు వందల ఐదు కోట్ల రూపాయలు నేరుగా హాస్పిటల్ బిల్లులు వాళ్ళ వాళ్ళ అకౌంట్స్ లోకి వెళ్తాయి. ఎల్పిజి సిలిండర్ గురించి మహాలక్ష్మి స్కీమ్ అధ్యక్ష నేరుగా బెనిఫిషరీ అకౌంట్స్ లోకి వెళ్ళేది ఐదు వందల రూపాయలు వేసేది అధ్యక్ష. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అధ్యక్ష, భూమి లేని నిరుపేద ప్రజల కోసం, కూలీల కోసం ఈ ఆత్మీయ భరోసా కోసం ఖర్చు పెట్టిన యాభై కోట్లు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేది. అట్లాగే సిక్స్ గ్యారంటీస్ రైతు రుణమాఫీ కోసం పెట్టినటువంటి డబ్బులు అధ్యక్ష ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు నేరుగా ప్రతి రైతు అకౌంట్లోకి నేరుగా ఇక్కడ నుంచి వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళినటువంటి డబ్బులు అధ్యక్ష. ఇన్సూరెన్స్ టు ఫార్మర్స్, నేను ఇప్పటివరకు ఖర్చు పెట్టింది చెప్పే ఈ సంవత్సరం ఉంది, అది కూడా చెప్తాను విందురు గారు. ఇన్సూరెన్స్ టు ఫార్మర్స్ అధ్యక్ష ఒక వెయ్యి ఐదు వందల ఆరు అరవై నాలుగు కోట్లు. అట్లాగే అది కూడా ఇన్సూరెన్స్ కంపెనీస్ కి నేరుగా వెళ్ళేది. పవర్ సబ్సిడీ అధ్యక్ష, రైతుల కోసం వ్యవసాయ పంపు సెట్లు ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి, పవర్ సెక్టార్ కి పద్నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు నేరుగా వారి అకౌంట్కి వెళ్తాయి అధ్యక్ష. రైస్ సబ్సిడీ అధ్యక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల నాలుగు కోట్ల అధ్యక్ష, స్ట్రైట్ గా బెనిఫిషరీకి వారికి వెళ్తాయి అధ్యక్ష. Scholarships and diets, scholarships and diets ఒక వెయ్యి ఆరు వందల యాభై మూడు కోట్లు నేరుగా వాళ్ళ అకౌంట్లకు వెళ్తాయి అధ్యక్ష. ఆర్టీసీ ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు straight it go to R T C corporation కి అధ్యక్ష. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఆయా నియోజకవర్గాల్లో మండలాల వారిగా చెక్కుల రూపేణా లబ్ధిదారులు పంచే అధ్యక్ష. ఇక సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్ని కూడా ఆయా ఫీల్డ్ లెవెల్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చేటువంటి సిక్స్టీ ఫార్టీ రేషియోలో రాష్ట్ర ప్రభుత్వం మిక్స్ చేసి ఇచ్చేటువంటి స్కీమ్స్, పేదవాళ్ళకి ఇచ్చే స్కీమ్స్. ఇక క్యాపిటల్ వర్క్స్ అధ్యక్ష, land acquisition, relief and R R package and margin money రెండు వేల ఎనిమిది వందల పది కోట్ల అధ్యక్ష. ల్యాండ్ అక్విజిషన్ ఎవరి అకౌంట్లో పోతాయి అధ్యక్ష? నేరుగా ఎవరు భూమి అయితే తీసుకున్నామో వాళ్ళ అకౌంట్లోకి పోతాయి. ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఎవరి అకౌంట్లో పోతాయి అధ్యక్ష? వాళ్ళ అకౌంట్లోకి వెళ్తాయి. ఇక వీటిల్లో ట్యాక్సెస్ డిడక్షన్ ఏది వర్క్స్ పేమెంట్లో బిల్స్ ఇస్తే ట్యాక్స్ డిడక్షన్ స్ట్రేట్గా it go to tax department, government of Telangana అధ్యక్ష. ఏజెన్సీ పేమెంట్స్ టోటల్గా ఇవన్నీ తీస్తే మేము డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఏడో తారీఖు నుంచి ఈనాటి వరకు వచ్చినప్పటి వరకు క్లియర్ చేసిన ఏజెన్సీస్కి ఇచ్చినటువంటి బిల్స్ పదకొండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయల అధ్యక్ష. ఈ పదకొండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు కూడా ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఏడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్కి ఒక వెయ్యి ఐదు వందల ఎనభై రెండు కోట్లు, పంచాయత్ రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి ఒక వెయ్యి నూట డెబ్బై ఐదు కోట్లు, medical and health and family welfare department ఆరు వందల రెండు కోట్లు, ట్రైబల్ వెల్ఫేర్కి మూడు వందల ఆరు కోట్లు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్కి రెండు వందల ముప్పై ఆరు కోట్లు, హోమ్ డిపార్ట్మెంట్కి నూట యాభై కోట్లు, సెకండరీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి నూట పది కోట్లు, అదర్ స్మాల్ డిపార్ట్మెంట్స్కి నూట నలభై నాలుగు నూట నలభై ఒక్క కోట్లు, మొత్తంగా పదకొండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు వేరే డిపార్ట్మెంట్స్కి పంచింది. ఇది మొత్తంగా మొత్తంగా అదర్ స్మాల్ స్కీమ్స్ ఇరవై ఐదు వేల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు, మొత్తంగా మూడు లక్షల ఒక వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష. This is what we have done. I'm placing it in in front of the house.